హలో, హాయ్, నమస్తే, welcome to our channel ManamTv. This is Saipriya. ఇవాళ మనతో పాటు ఉన్నారు రమేష్ గౌడ్ గారు, సాయి సాత్విక ఎంటర్ప్రైజెస్ ఎండి. ఇల్లు కట్టుకోవడానికైనా, ఇల్లు కొనుక్కోవడానికైనా, అలాగే హోమ్ loans అయినా, మార్టిగేజ్ loans అయినా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి loans కావాలన్నా కానీ మనందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. అంటే సిబిల్ తక్కువ ఉంది, వస్తుందా లేదా, లేకపోతే మనము ఇంత బడ్జెట్ మనకి వాళ్ళు ఇస్తారా లేదా అని చాలా సందేహాలు అయితే ఉంటాయి. సో వాటిని క్లియర్ చేసుకోవడానికి ఇవాళ డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు రమేష్ గౌడ్ గారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో ఇప్పుడు మనకి ఇల్లు కట్టుకోవాలన్నా, కొనుక్కోవాలన్నా, మార్టిగేజ్ అయినా, దేనికైనా లోన్ అనేది చాలా అవసరం. సో చాలా మందికి ఏంటంటే కొనుక్కోవాలని ఉంటాయి, అలాగే డబ్బులు కూడా సేవ్ చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే సిబిల్ దగ్గర మనకి లోన్ అనేది రాకపోవడం అవుతుంది. సో దానికి ఎలాంటి వాళ్ళకైనా రావడానికి మీరు చేసే ప్రాసెస్ ఏంటి?
సిబిల్ ప్రాబ్లం ఉంది అంటే ఒరిజినల్ రీజన్ కావాలి ఖచ్చితంగా అండి. ఒరిజినల్ రీజన్ అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అమౌంట్ ఉండి అంటే కొందరు ఏం చేస్తారు, మేము ఎందుకు కట్టాలి అని ఇట్లా ఆలోచన చేస్తారు. సపోజ్ ఏదైనా ప్రాబ్లం ఉండి సిబిల్ ఓవర్ టైంలో మనకు చెక్ బౌన్స్ అయింది అంటే దాన్ని ఏదైనా చూసుకొని దాన్ని కరెక్ట్ మాట్లాడి చేపించచ్చు.
ఒకవేళ సిబిల్ కరెక్ట్ గా ఉన్నా గానీ మనం అనుకున్నంత లోన్ రాదు కొన్ని రీజన్స్ వల్ల. అంటే మనకి శాలరీ అనేది ఎక్కువ ఉండాలా, లేకపోతే మనకి ల్యాండ్ ప్రాపర్టీ అనేది ఎక్కువ చూపించాలా?
సాలరీ అనేది సాలరీకి ఒక 60% తీసుకుంటారండి. ఇప్పుడు సపోజ్ ఒక 1 lakh salary ఉందనుకో, 60% మనకు లోన్ అమౌంట్ తీసుకుంటారు. 40% అనేది ఏంటంటే వీళ్ళ ఖర్చులు ఉంటాయి కదా, హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, సపోజ్ స్కూల్ కానీ పిల్లల ఫీజులు కానీ అవన్నీ ఉంటాయి కదా, ఆ ఖర్చులు కూడా ఒక 60% లోన్ అమౌంట్ తీసుకుంటారు అన్నమాట. ప్రాపర్టీ ఉంటుంది కదా, ప్రాపర్టీ మీద గిట్ట మనకు ప్రాపర్టీ వాల్యూ సపోర్ట్ ఎంతవరకు వస్తుంది ఏంటని ప్రాపర్టీ వాల్యూ చూస్తారు అన్నమాట. ప్రాపర్టీ వాల్యూ మీద ఒక 70-80% చేయొచ్చు.
సో హోమ్ loans కి ఎలా ఉంటుంది ప్రొసీజర్?
హోమ్ లోన్కి ఏముంటుంది మేడం, ఇప్పుడు ఆధార్ పాను, ఇప్పుడు అవి ఏమున్నాయో వాళ్ళు ఏం బిజినెస్ చేస్తారో ఆ బిజినెస్కి సంబంధించిన ప్రూఫ్స్ ఇవ్వాలి.
అంతే.
అట్లా.
ఇప్పుడు నేనే ఒక ఇల్లు కొనాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇల్లు కొనుక్కోవాలి అంటే మనకి ల్యాండ్ ప్రాపర్టీ ఎక్కువ చూపించాలా, లేకపోతే ఆ ల్యాండ్ కి ఒకవేళ తక్కువ వాల్యూ ఉందనుకోండి లోన్ అనేది వస్తుందా?
మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది? సపోజ్ కస్టమర్కు వచ్చేసి రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది? సపోజ్ ఒక 1 crore పెట్టి ఇల్లు కొంటున్నాం అనుకోండి, అతనికి ప్రాపర్టీ వాల్యూ కూడా సపోర్ట్ చేయాలి. ప్రాపర్టీ వాల్యూ సపోర్ట్ చేయాలి. So in case property value support చేస్తలేదు అనుకోండి, దానికి ఏంటంటే మాట్లాడి వీళ్ళు కట్టుకున్నంత సొమ్మత వీళ్ళు కట్టు ఉన్నప్పుడు ప్రాపర్టీ వాల్యూని కొంచెం పెంచి మనం చేపించచ్చు.
ఓకే, అలా అలౌ చేస్తారా?
చేస్తారు.
ఓకే, కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి బిజినెస్ మీ దగ్గర లోన్ కోసం వస్తుంటారు కదా, సో వాళ్ళకి ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఎంత వరకు లోన్ ఇవ్వగలరు మీరు అప్రాక్సిమేట్లీ?
కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకు వాళ్ళు మెయిన్ గా ఏదైతే బిజినెస్ పెడతారో దాని గురించి మెయిన్ ఐడియా ఉండాలి. కొందరు ఏం చేస్తుంటారంటే నాకు బిజినెస్ ఐడియా లేదు, ఏం లేదు, నాకు లోన్ కావాలని వస్తారు. బిజినెస్ పెట్టారు, నాకు లోన్ కావాలని వస్తారు. అలాంటి వాళ్ళకి చేయలేం కదా. ఇప్పుడు మీరు ఏదైతే బిజినెస్ సపోజ్ బోటిక్ ఉంది, I think ఏదైనా ఉండాలి. ఏదైనా బిజినెస్ మనం చూసినప్పుడు ఖచ్చితంగా బిజినెస్ గురించి మనకు తెలిసి ఉండాలి. బిజినెస్ గురించి తెలిసి ఉండాలి. మనం బిజినెస్ పెట్టగానే కొందరు ఏం చేస్తారు, 5 lakhs loan వరకు మనం ఫస్ట్ ఇప్పగలుగుతాం. దాన్ని తీసుకొని మనకి ఎట్ట చేయాలి, ఏ విధంగా పెట్టాలో వాళ్ళకి తెలియదు. దాని ఈఎంఐ ఎట్లుంటుంది ఏదని తెలియదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే బిజినెస్ గురించి కరెక్ట్ తెలిసి ఉండాలి. అలాంటి వాళ్ళకు బిజినెస్ పెట్టుకోవడానికి ముందే మనం 5 lakhs అనేది ఇది ముద్ర లోన్ అనేది ఇప్పిస్తామండి. వీళ్ళు కరెక్ట్ కట్టుకుంటే మళ్ళీ పెంచుకుంటూ పోతారు అన్నమాట.
ఓకే, సో ప్రైవేట్ బ్యాంక్స్ కి గవర్నమెంట్ బ్యాంక్స్ కి డిఫరెన్సెస్ ఏంటి ఈ లోన్ విషయంలో?
అట్లా ప్రైవేట్ బ్యాంక్స్ అంటే గవర్నమెంట్ బ్యాంక్స్ ఏంటంటే మొత్తం ఏదైనా పిన్ టు పిన్ పెట్టి చూస్తారండి. అంత ఈజీగా లోన్ ఇవ్వరు. ఏది గవర్నమెంట్ బ్యాంక్స్. ఈ ప్రైవేట్ బ్యాంక్స్ ఏంది, వీళ్ళ సిబిల్ బట్టి వీళ్ళు అక్కడ చేస్తురా లేదా, బిజినెస్ చేస్తురా లేదా చూస్తారు, దాన్ని బట్టి చేస్తారు.
ఓకే, సో నా నుంచి కాదు చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే ఇప్పుడు CIBIL score ఆల్రెడీ మనకి తగ్గిపోతుంది, అంటే మనకి పాస్ట్ లో తీసుకున్న loans వల్ల కట్టలేని స్థితి వల్ల మనము loans అనేవి ఎక్కువ అయిపోతాయి. సో చెక్ బౌన్స్ లో ఎలాంటివి జరుగుతుంటాయి. సో దానివల్ల కట్టలేని సిచ్యువేషన్స్ లో మనం ఎలాగో కట్టలేము. అప్పుడు మనకి loans రిక్వైర్మెంట్ ఉన్నా మీరు ఎట్లాగో ఇవ్వరు. సో తీరా మనం బాగా ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత కట్టే స్థాయిలో ఉన్నప్పుడు ఈ సిబిల్ వల్ల మనకి దెబ్బతీస్తుంది ఒకటి తీసుకోవాలంటే. సో అలాంటి టైమ్స్ లో మీరు ఎట్లా డీల్ చేస్తారు?
అలాంటి టైంలో అంటే ఆ టైంలో ఏదైతే ఆ టైంలో వీళ్ళు కట్టలేకపోయారో, వాళ్ళకి కట్టలేకపోయారో, వాళ్ళ సిబిల్ ప్రాబ్లం ఎందుకు దేనివల్ల వచ్చిందంటే వాళ్ళు కట్టలేని పొజిషన్లో ఉన్నారు కదా. ఒరిజినల్ రీజన్ చెప్పమని చెప్పాలి. అప్పుడు వాళ్ళు ఒరిజినల్ రీజన్ చెప్పారు అనుకో మనం ఈజీగా చేయొచ్చు లోన్
ఓకే, ఒకవేళ నిజంగా రీజన్ అనేది వ్యాలిడ్ ఉంటే చేస్తారు లోన్.
చేస్తాం.
అంటే ఎలాంటి రీజన్స్ ఉండాలంటారు?
ఇప్పుడు అప్పుడు ఏదో పరిస్థితులు బాగాలేక వాళ్ళు కట్టలేకపోయారు, చెక్ బౌన్స్ అయినాయి, మినిమం ఒక 3-4 ఇయర్స్ అయి ఉండాలి. అప్పటి నుంచి ఏదైనా చిన్న లోన్ తీసుకున్నా కానీ వీళ్ళ బ్యాంకింగ్ కానీ కరెక్ట్ ఉందనుకో చూస్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు లెటర్ రాసి ఎక్కడ అప్లై చేయాలి, ఎక్కడ వాళ్ళకి ఇవ్వాలి, ఏంటి అసలు ప్రొసెసర్ తెలియదు కదా చాలా మందికి. అంటే చదువు ఎడ్యుకేటెడ్ పీపుల్కి అయితే తెలుస్తుంది, మరి చదువుకునే వాళ్ళకి ఎలా చెప్పాలి?
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే అంటే బ్యాంకులో అది డిఫాల్ట్ అవుతారు చూసిన, డిఫాల్ట్ తర్వాత నుంచి వాళ్ళు ఒక 3-4 ఇయర్స్ దాటింది అనుకోండి, వీళ్ళు కరెక్ట్ ట్రాన్సాక్షన్ కానీ అంత మంచిగా ఉండి అంత మంచిగా ఉంది అనుకో చేయొచ్చు,
ఓకే, అలా కూడా లోన్ ఇస్తారు.
చేయొచ్చు. అంటే ఇంతకుముందు పాత ఏదైతే ఉందో అది పే చేసుకోవాలి, అది పే చేసుకోవాలి.
ఓకే ఓకే, అంటే పే చేసిన ఎన్ని మంత్స్కి ఇది అప్డేట్ అవుతుంది మన సిబిల్ అనేది?
ఇప్పుడు పే చేసిన తర్వాత వాళ్ళు ఏది దాన్ని ఎన్ఓసి తీసుకొస్తే చేయొచ్చు. 3 మంత్స్ కావాలి, 3 మంత్స్ కావాలని ఏం లేదు.
ఎన్ఓసి
ఇప్పుడు సపోజ్ మీకు హౌసింగ్ లోన్ కావాలి, ఇప్పుడు మీకు ఒక ఓడ్డు ఉంటే ఒక 1 lakh ఓడ్డు ఉంది, ఆ ఓడ్డు పే చేసుకొని ఎన్ఓసి తీసుకొని వస్తే నీకు లోన్ చేయించేస్తాం.
ఓకే, ఇప్పుడు నాకు ఒక 60 lakhs requirement ఉంది అనుకోండి, 60 lakhs రిక్వైర్మెంట్కి ఇప్పుడు నాకు
ఏదైనా ప్రాపర్టీ మీద అయితే చేయొచ్చు, పర్సనల్ లోన్ చేయలేము.
అంటే ఇప్పుడు పర్సనల్ లోన్ కాదు ఇప్పుడు నేను అడిగేది. సో ఒక ఇల్లు కొనాలనుకుంటున్నాను నేను, నాకు ఒక 60 lakhs requirement ఉంది లోన్. సో దానికి నాకు ఓడి అనేది ఒక 2 lakhs వరకు ఉంది. సో లోన్ వస్తుందా?
పేమెంట్ చేసుకొని చేసుకోవచ్చు.
ఓకే, అక్కడ పేమెంట్ చేసి మీకు
అక్కడ పేమెంట్ చేసి ఎన్ఓసి తీసుకొస్తే చేయొచ్చు, పక్క 100% చేయొచ్చు.
పక్కా ఇంకా ఈ మార్టిగేజ్
కొన్ని బ్యాంకులు ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే నేను లోన్ చేస్తా, నాకు మొత్తం ఒక్క లోన్ చేసి వాళ్ళు నాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి వస్తారు మార్కెట్కి. వాళ్ళు ఏం చేస్తారంటే మార్కెట్లో ఇప్పుడు మీ దగ్గర ఫైల్ తీసుకొని పోతారు, మీ దగ్గర ఒక 10,000 20,000 ఏదో అమౌంట్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు చేస్తామంటారు, చేయరు, ఫోన్లు ఇది చేయరు.
అవును.
ఏంటంటే మీరు ఏదైనా ఒక పర్సన్కి ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించి చేయాలి. ఈయన కరెక్ట్ చేస్తాడా చేయడా, ఇంతకుముందు ఏమైనా చేసిండా, ఈయనకి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, కరెక్ట్ కనుక్కొని చేపియాలి.
అండ్ చాలా మంది ఏంటంటే ఇప్పుడు మనకి loans ఒకవేళ ఇప్పించే ముందు మనకి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, టోకెన్ అమౌంట్ అని చెప్పేసి 1 lakh అట్లా తీసుకుంటారా. తీసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత ఏమంటారు, మాకు వేరే బిజినెస్ వచ్చిందని అని చెప్పేసి ఇక్కడ మనకి హ్యాండ్ ఇచ్చి 1 lakh తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ వాళ్ళకి మనకి కాంటాక్ట్ లోనే ఉండరు.
ఏంటిది 1 lakh? దేని గురించి అంటే 1 lakh?
ఇప్పుడు ఇల్లు కొనే విషయంలో కొనుక్కోవడానికి మనం వెళ్తాము, వెళ్ళినప్పుడు వాళ్ళ ల్యాండ్ చూపిస్తారు, బాగుంటుంది అంతవరకు. తర్వాత టోకెన్ అమౌంట్ అంటారు, టోకెన్ అమౌంట్ అని చెప్పేసి 1 lakh తీసుకుంటారు మన దగ్గర. తీసుకొని మన తర్వాత వేరే బిజినెస్ వచ్చిందండి, మీది ఇంకా రాలేదు కదా, అగ్రిమెంట్ అవ్వలేదు, మీది లోన్ ఓకే అవ్వలేదు కదా, సో మీకు రాదు, ఈ రోజు మేము అయినందుకు ఈ టోకెన్ అమౌంట్ అనేది కట్ చేసుకుంటామని చాలా మంది చీట్ చేస్తున్నారు ఇప్పుడు ఈ లోన్ ప్రాసెస్ చేయడంలో. సో దానికి ఏమంటారు అసలు యాక్చువల్ గా టోకెన్ అమౌంట్ అనేది ఎంత వరకు తీసుకుంటే కరెక్ట్?
టోకెన్ అమౌంట్ అనేది మీరు ఏదైతే ప్రాపర్టీ ఇప్పుడు చూపిస్తున్నారో ఫస్ట్ అక్కడ 20,000 ఎంతో పే చేసి ఆ డాక్యుమెంట్ తెచ్చుకోవాలి ఫస్ట్. మీకు ఒకవేళ మీకు ఎవరైతే సెల్లర్ అమ్ముతున్నారో ఆ సెల్లర్తో కరెక్ట్ మాట్లాడుకొని మీకు నాకు ఫస్ట్ మీకు డాక్యుమెంట్ ఇవ్వండి, నేను లోన్కి వెళ్తున్నా, నాకు లోన్ వస్తుందా రాదా అని చెప్పేసి ఫస్ట్ మనం ఎంక్వైరీ చేయించుకోవాలి. ఒక 2-3 బ్యాంకులో ఎంక్వైరీ చేయించుకోవాలి. మనకు లోన్ వస్తుంది అన్నప్పుడే మీరు టోకెన్ అమౌంట్ పే చేయాలి, లేకపోతే ముందే మీరు పే చేస్తే లాస్ అయిపోతారు కదా.
బట్ వాళ్ళు వినరు కదా, బట్ వాళ్ళు వినరు కదా,
వాళ్ళ సెల్లర్ని కన్ఫ్యూజ్ చేయాలి, కొంచెం
వినే వాళ్ళకైతే మనం చెప్తాం కదా,
చెప్పాలి. ఇంకోటి గిట్ట ఏం చెప్పాలి, నాకు లోన్ వస్తేనే నేను తీసుకుంటా, లేకపోతే నేను తీసుకున్న అమౌంట్ నాకు రిటర్న్ రీఫండ్ చేయాలని చెప్పేసి మాట్లాడాలి, అగ్రిమెంట్ పెట్టుకోవాలి.
అగ్రిమెంట్ పెట్టుకోవాలి అలా అని చెప్పి. సో మార్టిగేజ్ loans ఎలా ఉంటాయి?
మార్ట్గేజ్ loans అంటే ఏదైనా ప్రాపర్టీ ఉందనుకో, ప్రాపర్టీ మార్ట్గేజ్ చేసుకొని ఇచ్చేయడం, అది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుందండి. అది
ఓకే, ఇప్పుడు మనకి సిబిల్ అంతా కరెక్ట్ గా ఉంటే మనకి ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది తక్కువ ఉంటుందా?
సిబిల్ అంతా కరెక్ట్ ఉండి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. ఏది ఇప్పుడు సాలరీ కేసు అయితే తక్కువ ఉంటుంది, బిజినెస్ అయితే బిజినెస్ దాన్ని బట్టి చేయొచ్చు.
ఇప్పుడు మనకి సిబిల్ తక్కువ ఉంది అయినప్పటికీ కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ కావాలంటే ఏమైనా లాజికల్ గా ప్లే చేసి మనం లోన్ రప్పించుకోవచ్చా?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే మీరు సాలరీ కేసు అయితే చేయొచ్చు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ అంటే అక్కడ జెన్యూన్ రీజన్ చెప్పి చేయొచ్చు.
ఇప్పుడు మార్టిగేజ్ loans దానికి ఎట్లా ఉంటుంది ప్రొసీజర్? అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండి శాలరీ ఎక్కువ చూపించాలి.
సాలరీ మనకు ప్లేస్ బట్టే ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం తీసుకుంటాం.
ఇప్పుడు సాయి సాత్విక ఎంటర్ప్రైజెస్ లో మీరు ఇప్పటి వరకు చేసిన దాంట్లో ఎన్ని loans అప్రూవల్ అయినాయి సక్సెస్ఫుల్ గా?
మ్యాక్సిమం అంటే నేను ఒక ఫైల్ తీసుకున్నా అంటే ఒకటికి రెండు సార్లు నేను ఫస్టే నేను అన్ని చెక్ చేసుకొని ఫైల్ తీసుకుంటా. నా దగ్గర ఫైల్ వచ్చిందంటే అంత ఈజీగా రిజెక్ట్ కాదు. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు నేను చెక్ చేసుకొని బ్యాంక్ వాళ్ళతో నేను మాట్లాడి, సార్ ఇట్లా ఈ ఫైల్ ఇట్లా ఉంది చేద్దామా, మన నుంచి అవుతుందా, జెన్యూన్ రీజన్ ఉందనుకో, అది ఏమైనా ప్రాబ్లం ఉందనుకో జెన్యూన్ రీజన్ తీసుకొని చేపిస్తాం. 99% ఒక్క ఫైల్ కూడా రిజెక్ట్ కాదు. అంటే ఏదో ఒకటి కస్టమర్ సపోర్ట్ చేయకపోతే రిజెక్ట్ అవుతుంది అట్లా.
ఇప్పుడు 300 cibil score ఉన్న వాళ్ళకి లోన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
300 అంటే 300 కాదు, 300, 500, 400 ఎంత ఉన్నా కానీ చేయొచ్చు. కానీ ఏంది ప్రాబ్లం, ఏంది, దేనివల్ల పోయింది సిబిల్? మెయిన్గా సిబిల్ తోటి అది చేయరండి. సిబిల్ ఎంతనన్నా ఉండని, మీరు తీసుకున్న పేమెంట్ రీపేమెంట్ కరెక్ట్ ఉందా లేదా, రీపేమెంట్ అది చూస్తాను మెయిన్గా.
సిబిల్ పాస్ట్ లో బాగాలేనప్పుడు అదే కన్సిడర్ చేస్తారు కదా, పాస్ట్ లో బాగాలేనప్పుడు అదే కదా కన్సిడర్ చేసేది మనకి, బ్యాంక్ వాళ్ళు అదే కన్సిడర్ చేస్తారు.
అదే చేస్తారు.
సో లోన్ రాదు, లోన్ రాదు, లోన్ రాదు అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కానీ అదే మాట. సో అలాంటి వాళ్ళకి ధైర్యం చెప్పి లోన్ వస్తుంది అని చెప్పేలాగా మీ నుంచి ఏమైనా చెప్పగలరా?
నీకు ఖచ్చితంగా సిబిల్ లేని వాళ్ళకు కూడా మేము చేస్తామండి లోను. వాడు దీన్ని ఏంటంటే జెన్యూన్ రీజన్ ఖచ్చితంగా వాళ్ళని అడుగుతాం, ఎందుకు దేని వల్ల పోయింది, మీకు ఏంది ప్రాబ్లం ఏంది అంటే వాళ్ళు అంటారు, సార్ నేను అప్పుడు లోన్ తీసుకున్నా, కాకపోతే నా జాబ్ కరెక్ట్ లేదు, నాది బిజినెస్ కరెక్ట్ నడవలేదు, నాకు ఇట్లా అంటే కొన్ని కొన్ని ఇప్పుడు లాక్డౌన్స్ అలాంటివి కొన్ని ఉన్నాయి కదా, ఏదో ప్రాబ్లం ప్రతి మనిషికి ఏదో ప్రాబ్లం వస్తుంటది. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు బయట అప్పులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి కట్టలేకపోతారు. తర్వాత మళ్ళీ వాళ్ళు సెట్ అయ్యి మేము కరెక్ట్ కట్టుకుంటాం సార్ అని మనకు వచ్చినప్పుడు మేమే మాకు తెలిసిన తెలివితోటి మేము సార్ దగ్గరకు పోయి మాట్లాడి చేపించగలుగుతాం. ఇంకోటి గ్యారంటర్ పెట్టుకుంటాం ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ గ్యారంటర్ అట్లా వీళ్ళు కట్టుకునే రీజన్ కరెక్ట్ ఉందనుకో చేయొచ్చు.
ఓకే, ఇన్ కేస్ వీళ్ళు కట్టని సిచ్యువేషన్స్ లో వాళ్ళని అడుగుతారు మీరు.
అంతే.
గ్యారంటీ ఖచ్చితంగా అడుగుతాం.
అంటే మామూలుగా సిబిల్ లేని వాళ్ళకా ఈ గ్యారెంటర్, లేకపోతే అందరికా?
సిబిల్ లేని వాళ్ళకు, సిబిల్ ఉన్న వాళ్ళు కాదు, సిబిల్ లేని వాళ్ళకు ఆ గ్యారంటీ అనేది పెట్టుకొని చేపించచ్చు.
ఇప్పుడు సిబిల్ లేని వాళ్ళకి ఇప్పుడు నేను గ్యారెంటర్ తీసుకొస్తాను మీ దగ్గరికి, మీరు లోన్ ఇస్తారా?
అంటే సిబిల్ లేని వాళ్ళ సరే నేను చేపించగలుగుతా అండి.
తక్కువ ఉన్న వాళ్ళకి అంటే మీరు 100% చెప్పగలరా, 100% నేను ఇప్పించగలను అని?
అంటే మేము మీ దేని వల్ల పోయింది సిబిల్ అది కూడా చూస్తాం అనమాట.
ఓకే, సిబిల్ అనేది
చూసి దేని వల్ల పోయింది, ఎందువల్ల పోయింది.
కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు లాక్డౌన్ టైం అయి ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఎవరు చనిపోయి ఉండొచ్చు.
సరే నాకు జెన్యున్, అందుకే కదా మేడం నేను అడిగేది ఏంటంటే జెన్యున్ రీజన్ చెప్పండి ఏదన్నా సరే. ఇప్పుడు నేను కొందరు ఏం చేస్తారంటే లోన్ తీసుకుంటారు, యాప్లలో గిట్ట చిన్న చిన్న లోన్ తీసుకుంటారు, కట్టరు, వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తుంటారు. అట్లా కాదు, మనం ఏ చిన్న లోన్ అయినా సరే అది ఒక్క రూపాయి 2 రూపాయలు సెటిల్మెంట్ చేసుకోవద్దు, మెయిన్గా కట్టుకోవాలి. అది 1 lakh అయినా సరే కట్టుకుంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు రేపు మళ్ళీ నీకు 1 CR వరకు లోన్ అవసరం ఉంటుంది. ఈ చిన్నదే కట్టలేకపోయినా ఆ పెద్ద లోన్ ఎటుకెళ్ళి కడతారని అడుగుతాను.
సో ఖచ్చితంగా మ్యాండేటరీ సిబిల్ అనేది కన్సిడర్ చేస్తారు బ్యాంక్ వాళ్ళు.
చేస్తాను.
వితౌట్ సిబిల్ మనము ఫార్వర్డ్ అవ్వలేము.
సిబిల్ ఎంతనన్నా ఉండాలి మేడం. తీసుకున్న ఏదైతే పేమెంట్ రీపేమెంట్ ఉందో అది కరెక్ట్ కట్టాలి. నేను ఏదైతే బ్యాంకులో నేను లోన్ ఇప్పిస్తానో రేపు ఈఎంఐ అంటే నేనే కాల్ చేసి అడుగుతాను మెయిన్గా, అమౌంట్ వేసి పెట్టుకురా లేదా.
ఓకే
ఎందుకంటే నేను ఇప్పుడు ఒక బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను కదా, మీరు డిఫాల్ట్ అయినప్పుడు కరెక్ట్ కట్టకపోతే రేపు మార్నింగ్ నన్ను ఆ బ్యాంక్ రానివ్వరు.
ఓకే, రిమైండర్స్ చెప్తుంటారు.
సార్ మీరు ఇచ్చిన ఫైల్ వాళ్ళు కస్టమర్ డిఫాల్ట్ ఉన్నారు, వాళ్ళ అమౌంట్ కట్టలేదు, మీరు ఫైల్ చేయకుండా చెప్పేస్తారు డైరెక్ట్.
ఓకే, ఈ సిబిల్ కాకుండా ఇంకా ఎలాంటి వాటి వల్ల లోన్ అనేది రిజెక్ట్ అవుతుంది?
ఇంకోటి మనకి ఎలిజిబిలిటీ సపోర్ట్ చేయదు మెయిన్గా. ఎలిజిబిలిటీ అంటే ఇప్పుడు సపోజ్ మీకు 1 lakh salary ఉంది, 60,000 లోన్ తీసుకున్నారు, 60,000 లోన్లకు తీసుకోరు కదా. ఆల్రెడీ మీకు లోన్ ఉన్నాక మళ్ళీ ఇంకో వేరే ప్రోడక్ట్ తీసుకోవాలంటే మళ్ళీ లోన్ ఇవ్వరు.
ఓకే,
ఎందుకంటే మీరు తీసుకున్న ఎలిజిబిలిటీ అనేది సపోర్ట్ చేయదు అనమాట.
ఇంకా అది కాకుండా ఇప్పుడు ఓడి అనేది ఒకవేళ 10 lakhs ఉందనుకోండి, లోన్ రిక్వైర్మెంట్ 1 crore ఉందనుకోండి, అలాంటి సిచ్యువేషన్స్ లో ఏం చేస్తారు? ఇన్ కేస్ కమిషన్ 10% అలా ఇచ్చినా కానీ
కమిషన్ తీసుకొని చేస్తారనేది అది కరెక్ట్ కాదు. అది మీకు 10 lakhs OD ఉంది అంటే 10 lakhs దాకా మీరు కట్టేది ఉంది అంటే 1 CR ఎక్కడికి ఇస్తారండి? ఇవ్వరు కదా,
సో రిజెక్ట్, డైరెక్ట్ రిజెక్ట్ అది.
రిజెక్ట్. దేనికోసం అయింది ఈ 10 lakhs ఎందుకు కట్టట్లేదు మీరు? ఎంపీ అయిపోతారు అన్నమాట. ఎంపీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు లోన్ రావడం కష్టం.
సో ఇప్పుడు మీరు సాయి సాత్విక ఎంటర్ప్రైజెస్ నుంచి మీరు సొంతగా ఆఫీస్ పెట్టుకొని ఈ స్టేజ్కి వచ్చారు కదా, సో మీతో పాటు ఏమైనా టైఅప్ అయిన బ్రాంచెస్ ఉన్నాయా? సో ఒకవేళ నిజంగా కొత్తగా మీ నుంచి నేర్చుకొని ఇంకొకరైనా ఆఫీస్ పెట్టాలనుకుంటే మీరేమైనా సహకరిస్తారా వాళ్ళకి?
ఖచ్చితంగా సహకరిస్తామండి. వాళ్ళకు మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇచ్చేసి వాళ్ళకు మంత్లీ ఈజీగా 1 lakh 1.5 lakh వరకు వాళ్ళు సంపాదించుకుంటట్టు మేము ఖచ్చితంగా బిజినెస్ చూపిస్తాం, అడ్వర్టైజ్మెంట్ కానీ. ఎందుకంటే జెన్యున్ ఏ ఫైల్ అయినా సరే మనం చేస్తాం కాబట్టి సిబిల్ లేకుండా మనం లోన్ చేస్తాం. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఏంది జెన్యున్ ఏంది అది చూసి మనం చేయగలుగుతాం, చేపించగలుగుతాం. ఎవరన్నా కొత్తగా బిజినెస్ ఇది స్టార్ట్ చేయాలనుకుంటారు అనుకో, వాళ్ళకి నేను 100% నేను చూపించి నేను చేపించి చేయగలుగుతాం. అట్లా
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కొంటాం కదా మనము, కొన్నప్పుడు వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్స్ అవి ఫేకా ఒరిజినలా అని మనము తెలుసుకోవాలంటే మనకి దాంట్లో చూడాల్సింది ఏంటి ఆ డాక్యుమెంట్స్లో?
సర్వే నెంబర్ కరెక్ట్ ఉందా, ఇప్పుడు ఏంది ఆ ప్లాట్ నెంబర్ కరెక్ట్ ఉందా, ఈసీ ఎంబటే మేము ఈసీ కూడా చూస్తాం, ఆయన కరెక్ట్ పర్సన్ అయినా చూసి చేసేస్తాం.
ఈసీ. ఓకే. ఇప్పుడు దీంట్లో లాయర్ చెక్ అనేది ఉంటుందంట కదా, లాయర్ చెక్ చేయించుకోవాలా?
ఖచ్చితంగా లాయరు మేము లీగల్ బ్యాంకుకు సంబంధించిన లీగల్ ఉంటారు, ఆ లీగల్ చేపించి చేపించగలుగుతాం.
ఓకే. ఫస్ట్ ప్రాసెస్ మనం ఒక ఇల్లు చూస్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మనం ఓనర్ దగ్గరికి వెళ్ళి అగ్రిమెంట్ చేసుకుంటాము. ఆ తర్వాత
మీరు ఏదైతే టోకెన్ కడతారో మీకు మొత్తం డాక్యుమెంట్స్ ఇస్తారు. ఒక 10 డేస్ టైం ఉంటుంది మీకు.
డాక్యుమెంట్స్.
10 డేస్లో ఇప్పుడు మీకు లోన్ వస్తుందా రాదా, ప్లస్ లీగల్గా ఇప్పుడు అవన్నీ చూపించుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు.
ఓకే. అంటే మనం పర్సనల్గా సపరేట్గా మనం వెళ్ళి లోన్ మీ దగ్గర ఇట్లా వచ్చేసి అడుగు తెలుసుకోవాలి. అంటే మీతో పాటు అంటే డీలింగ్స్ ఇప్పుడు లోన్ వాళ్ళు మీకు అంటే అడ్వకేట్స్ మీతో పాటు ఉంటారా?
బ్యాంకు అడ్వకేట్స్ ఉంటారు కదా
ఓకే. ఇక్కడ క్లియర్ అయిన తర్వాత లోన్ ప్రొసీజర్ అనేది జరుగుతుంది.
లోన్ గురించి.
ఈ రోజు ఒకవేళ మనం లాగిన్ చేసాం అనుకోండి లోన్, ఎన్ని డేస్కి మనకి తెలుస్తుంది?
ఈజీగా 7 వర్కింగ్ డేస్లో మనం కంప్లీట్ చేయొచ్చు అండి. వీళ్ళు జెన్యున్గా ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్ని అన్ టైంలో ఇస్తే 7 వర్కింగ్ డేస్లో ఖతం చేయొచ్చు.
ఓకే. ఎలాంటి ఏ డాక్యుమెంట్స్ కావాలి రిక్వైర్మెంట్ దీనికి?
ఇప్పుడు సపోజ్ ఆయన జాబ్ చేస్తున్నా అనుకోండి, ప్లే స్లిప్స్ కానీ ఫామ్ 16 కానీ ఇప్పుడు మెయిల్ ఐడి కానీ ఇవన్నీ కరెక్ట్ మనకు టైం టు టైం అందించారనుకో చేసేయచ్చు. ఇంకోటి ఇప్పుడు బిజినెస్, ఇప్పుడు ఆయన డాక్యుమెంట్స్ గిట్ట ఏమేమి ఉన్నాయి, ఇంటి ట్యాక్స్ కానీ ఇవన్నీ అన్ టైంలో ఇచ్చేయాలన్నమాట.
ఈ రోజు ఇస్తే 1 వీక్లో అయిపోతుంది.
1 వీక్లో ఖతం చేయొచ్చు.
ఒకవేళ ఒకసారి రిజెక్ట్ అయిన లోన్ని మళ్ళీ సక్సెస్ఫుల్ చేయొచ్చా? ఒక బ్యాంక్లో రిజెక్ట్ అయింది, ఇంకో బ్యాంక్లో, దానికి ఎలా ఉంటుంది ప్రాసెస్?
చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు. ఇక్కడ రిజెక్ట్ అయింది అంటే ఈ బ్యాంకుకు కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట, ఇంకా కొన్ని రూల్స్ వేరే ఉంటాయి కాబట్టి ఇంకో బ్యాంకులో తీసుకుపోయి అట్లా చాలా చేసినాం. అట్లా
సో 100లో 99% లోన్ అయితే అందరికీ వస్తుంది మీ Sai Satvika enterprises.
లోన్ వస్తుంది. Phone వాళ్ళకు మన అంటే నెంబరు పెడతారు కదా, కాల్ చేయమని చెప్పి కాల్ చేస్తారంటే వాళ్ళు కాల్ చేస్తే ఖచ్చితంగా మేము జెన్యున్గా వాళ్ళ రీజన్ చెప్తే మేము చేసేస్తాం, అటే ఉండాలి.
సో Sai Satvika enterprises ని అప్రోచ్ అవ్వాలంటే ఆన్లైన్లో ఏమైనా వెబ్సైట్ ఉందా, లేకపోతే కాల్ ద్వారా కనెక్ట్ అవ్వాలా ఏంటి?
కాల్ ద్వారా కనెక్ట్ కావాలంటే నేను నెక్స్ట్ వెబ్సైట్ కూడా అది చేపిస్తాం.
నెక్స్ట్ కొంచెం టైం పడుతుంది. మన ఆఫీస్ వచ్చేసి లొకేషన్ కూడా అన్ని షేర్ చేస్తాం. వచ్చి వాళ్ళ డౌట్ ఏందని అడగవచ్చు.
ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం అనుకోండి, 3 to 5 lakhs వరకు నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను. సో అది బాగా రన్ అవుతుంది. ఆ స్టేజ్ లో ఉన్నప్పుడు ఇంకా కొంచెం పెట్టుబడి కావాలి మనకి. బయట ఫైనాన్స్ లో తీసుకుంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చెప్తారు. ఒకవేళ తీసుకోవాలనుకుంటే లోన్ ఇప్పిస్తారా మీరు?
100% ఇప్పిస్తాం లోను. వాళ్ళకు ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఇప్పుడు జెన్యున్ రీజన్ ఏంటంటే వాళ్ళకు సరే ఏంది మెటీరియల్ కొనడానికా లేకపోతే ఏందో వాళ్ళ టర్న్ ఓవర్ బట్టి చూసి లోన్ చేస్తాం, ఖచ్చితంగా చేపిస్తాం.
ఆ ఫెసిలిటీస్ కూడా మన సాయి సాత్విక ఎంటర్ప్రైజెస్ లో ఉన్నాయి.
సాయి సాత్విక్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి. వాళ్ళకు ఏ లోన్ కావాలన్నా కానీ ఇప్పుడు సపోజ్ వాళ్ళకు బిజినెస్ ఏదో అది పర్చేజ్ చేయాలి, వాళ్ళకి అమౌంట్ లేదు, బయట ఫైనాన్స్ తీసుకుంటారు. వాళ్ళు ఏముంటారు, డైలీ ఫైనాన్స్ ఉంటాయి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అదే మనకు దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళి మనకు లోన్ కావాలి, ఎవరు అప్రోచ్ కావాలి, వాళ్ళు లోన్ ఇవ్వరు. వీళ్ళు డైరెక్ట్ పోయి బ్యాంక్ పోయి అడిగితే వాళ్ళు లోన్ ఇవ్వరు. అలాంటప్పుడు మాకు అప్రోచ్ అయితే మేము ఖచ్చితంగా వాళ్ళకు 3 lakhs నుండి 10 lakhs వరకు మనం లోన్ ఇప్పించగలుగుతాం.
ఓకే
1 lakh నుంచి 10 lakhs వరకు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది అవన్నీ మనం చెప్తాం.
ఓకే. మన సాయి సాత్విక ఎంటర్ప్రైజెస్ లో మనకి సిబిల్ ఒకవేళ తక్కువ ఉన్నా కానీ, కొత్తగా పెట్టుబడులు ఎవరైనా పెట్టాలనుకున్నా కానీ, బిజినెస్ ప్లాన్స్ ఉన్న వారికి కూడా ఇక్కడ లోన్ అయితే ఈజీగా వస్తుంది. మనకున్న రిక్వైర్మెంట్స్, మనకున్న ఇంతకు ముందు పాస్ట్ లో జరిగినటువంటి ఆ ప్రాబ్లమ్స్ ని మనం క్లియర్ గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు మనకి పెట్టుబడి పెట్టాలంటే కొత్త కొత్త సంస్థల నుంచి మనము దాని గురించి డిస్కస్ చేసాం ఇంతకు ముందే. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇస్తరాకుల వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి ఎక్విప్మెంట్స్ అనేవి ఉండవు, థాట్ ఉంటది పెట్టాలి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి ఎక్విప్మెంట్స్ కొనిపించి వాళ్ళకి లోన్ ప్రొవైడ్ చేసి కరెక్ట్ ప్రాసెస్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని నడిపించాలి అంటే, వాళ్ళకి లోన్ ఇప్పించాలంటే ఎట్లా ఉంటుంది ప్రొసీజర్?
వాళ్ళు ఒక బ్యాంక్కి వెళ్ళి లోన్ అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మీరు ఏదైతే మిషన్ కొంటారో ఆ మిషన్ కొటేషన్ తీసుకురండి, మిషన్ కొటేషన్ తీసుకురండి, మేము మిషన్ పేరు మీద లోన్ ఇస్తామంటారు. వాళ్ళకు ఎక్కడ పోవాలి, అక్కడ మిషన్ దగ్గరకు పోయి కొటేషన్ తీసుకురావాలంటే వాళ్ళ నుంచి కాదు. సపోజ్ మన దగ్గరికి వచ్చిర్రు అనుకోండి, మన కాడికి వస్తే మనం ఏం చేస్తాం, ఆ మిషన్ అనేది కొటేషన్ ఇచ్చి వాళ్ళకి లోన్ ఇప్పించగలుగుతాం మనం.
ఓకే.
ఇప్పుడు ఆ మిషన్ ఏదైతుందో ఆ మిషన్ కొటేషన్ ఇచ్చి ఆ మిషన్ మళ్ళీ బ్యాంక్ వాళ్ళు వచ్చి అంతా ఇల్లు నిజంగానే ఇల్లు మిషన్ కొన్నారా లేదా ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు.
సో ఇక్కడ ఏ సమస్యకైనా లోన్ అనేది పరిష్కారం అవుతుంది.
పరిష్కారం అవుతుంది.
మీరు ఇక్కడ సాయి సాత్విక ఎంటర్ప్రైజెస్ లో ఖచ్చితంగా లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
లోన్ ఇప్పించడం ఒకటి ముఖ్యం కాదండి. లోన్ ఇప్పించినామంటే రీపేమెంట్ అనేది కరెక్ట్ ఉంటుంది. నేను కూడా ఫస్ట్ ఎవరైతే లోన్కి వస్తారో లోన్ అప్పు ఏంటంటే అందరూ ఎవరు కూడా అప్పు కావాలని వస్తారు. అందులో కట్టే వాళ్ళు ఉంటారు, ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు. ఫస్ట్ మనం వాళ్ళని చూసి ఎట్లా అంటే ఒక వాళ్ళు వచ్చిరంటే వాళ్ళ బ్యాలెన్స్ మొత్తం చూస్తామండి, మనం అబ్జర్వ్ చేస్తాం, వీళ్ళు లోన్ తీసుకొని కట్టగలుగుతారా కట్టలేరా.
వీళ్ళు కట్టే మూమెంట్ మనకు అనిపించింది అంటేనే మనం తీసుకుంటాం, లోన్ ఇప్పిస్తాం. ఎవరు పడితే వాళ్ళకి లోన్ ఇప్పిస్తే వాళ్ళు కట్టలేరు కదా. వాళ్ళు రేపు ఏదైనా కట్టలేక ఏదైనా చిన్న చిన్న ఏమైనా చేసుకుంటే ప్రాబ్లమ్స్ కదా.
మన గ్యారంటీ ఏదైనా పెట్టుకుంటాం కదా.
ఏం గ్యారంటీ పెట్టుకున్నా కానీ మనం ఇప్పించేటప్పుడే ఒకటి రెండు సార్లు ఆలోచన చేసుకొని ఇప్పించాలండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఒక బ్యాంకు నుంచి నేను లోన్ ఇప్పించినప్పుడు డిఫాల్ట్ అయితే తర్వాత మనకు లోన్ ఇప్పించలేము, వాళ్ళు ఇక మనకు నమ్మరు, ఇక
సో ఎవరైనా లోన్ తీసుకొని రీపేమెంట్ చేయలేని సిచ్యువేషన్స్ లో కంపెనీకి అనేది దెబ్బ పడుతుంది.
దెబ్బ పడుతుంది. ఇప్పుడు ఎవరైనా సరే బ్యాంకులో ఉన్న అమౌంట్ ఎవరిదంటే అది చెప్పండి, ఎవరిది?
ఓకే.
అది మనదే కదా, మీరు దాచుకున్న అమౌంటే కదా బ్యాంకులో ఉంది. సో అలాంటప్పుడు మనం ఏదైనా సరే మన రూపాయి అయినా సరే ఇచ్చేటప్పుడు మనం ఒక్కటికి రెండు సార్లు ఆలోచన ఇచ్చే చేస్తాం కదా. బ్యాంకు వాళ్ళు కూడా వీళ్ళకి ఇవ్వాలా వద్దా, నా ఆఫీస్కి వెళ్ళి ఫైల్ పోయిందంటే, నా ఆఫీస్కి వెళ్ళి ఒక కాల్ వచ్చిందంటే ఈ జెన్యున్ ఉంటేనే రమేష్ ఫైల్ తీసుకుంటా, లేకపోతే తీసుకోడు. నేను ఒక ఫైల్ తీసుకుపోయినా అంటే మ్యాక్సిమం అయితే ఏ బ్యాంక్ వాళ్ళని రిజెక్ట్ చేయరు.
సో ఇప్పటి వరకు మీరు ఎన్ని loans చేపించారు?
ఇప్పటి వరకు మేము కోట్లలో చేసినామండి, కోట్లలో చేసినాం, కనీసం ఒక 20-30 కోట్ల వరకు చేసి ఉంటా పర్ మంత్లీ.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి ఇది స్టార్ట్ చేశారు?
నేను కరెక్ట్ ఒక 3 years అవుతుందండి.
3 years లో కోటి loans ఇప్పించారా?
అంటే పర్ మంత్లీ వచ్చేసి ఈజీగా 2 crores వరకు పైన ఇప్పిస్తాను మంత్లీ.
బడ్జెట్ మంత్లీ. ఓకే.
2 crores ఏముందండి, మంచి ఫైల్ వచ్చిందంటే ఈజీగా 3 crores 4 crores అవుతుంటుంది. ఇప్పించడం ముఖ్యం కాదు, అది మెయిన్ వీళ్ళు కట్టుకుంటారా కట్టుకోరా. రీపేమెంట్ మెయిన్ ఏంటంటే repayment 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 correct ఉంటేనే మనం లోన్ ఇప్పించాలి, లేకపోతే వాళ్ళకి ఇప్పించకూడదు. ఎవరైనా అంతే, మన రూపాయి అయినా సరే ఒక రూపాయి మనం ఇచ్చేటప్పుడు కూడా వాడు రేపు మనకి ఇస్తాడా, మనకాడ ఉండి కూడా లేదంటాం, వాడు కరెక్ట్ పర్సన్ కాకపోతే, అవునా కదా. కస్టమర్ ఏదన్నా సరే వాళ్ళు కట్టుకునే వాళ్ళ కాడ సోమత ఉంటేనే ఇప్పించాలి. వాళ్ళ బిజినెస్ జెన్యూన్ ఉందా లేదా, వాళ్ళు జెన్యూన్ కట్టుకోగలుగుతారా, అవన్నీ చూసుకొని మనం లోన్ ఇప్పించాలన్నమాట, ఇప్పిస్తాం అన్నమాట.
ఓకే అండి, thank you so much for the info. So చూసారు కదా వ్యూవర్స్, ఇది ఇవాల్టి మన Sai Satvika enterprises valuable informations. For more details కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you.